గూడూరు నగరంలో ఘనంగా టీడీపీ పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకలు. బస్టాండ్ ప్రాంగణంలో ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి చేతుల మీదుగా పార్టీ జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ దేశంలోనే కోటి సభ్యత్వాలు నమోదు చేసుకున్న ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం ఒకటేనని, పార్టీని ఇంతలా ముందుకు తీసుకుపోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారని, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా కష్టపడే కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీలో ఉండటం గర్వించదగిన విషయమన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ vice chairman K Ramanjaneyulu, Bojugu Srujan, Remata Venkatesh, municipal కౌన్సిలర్లు రేమాట సురేష్, కోడుమూరి శాషావళి, మల్లాపు ఉడ్డంగలి, బోజుగు పౌలు, తెలుగు శ్రీను, కోఆప్షన్ సభ్యులు Puttapasam Ramanjaneyulu, P Chand Basha, Suleman, Mansoor, chicken Wahid, Ibrahim, Ishaq, Chanti, K Vijay Kumar, Bhaskar Goud, Veera, Nagappa Yadav, C Vijay, Z P high school విద్యా committee chairman Karna, D C vice chairman Naidu, Babu, Siva, Maddileti భారీ సంఖ్యలో టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విష్ణుసేన అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు పట్టణంలో నలభై మూడవ వార్షికోత్సవ టీడీపీ ఇనాగ్రేషన్ని ఇక్కడ జెండా జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గూడూరు పెద్దలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఒక తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రానికి సీఎంగా అయినటువంటి ఈ భారతదేశ చరిత్రలోనే ఎవరు కూడా పార్టీని తొమ్మిది నెలల్లోనే స్థాపించి సీఎం అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా ఎన్టీ రామారావు గారే. ఆయన ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో ఈ యొక్క పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. పేదలకి కూడు, గూడు, గుడ్డ, నీరు అన్న ఈ ఈ యొక్క కాన్సెప్ట్ తోటి మన యొక్క ఎన్టీ రామారావు గారు దీన్ని పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అహర్నిశలుగా కష్టపడుతూ ఇప్పటికి కూడా ఆయన టూ జీరో ఫోర్ సెవెన్ అనే ఒక యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ప్రతి ఒక్కరిని పేద మధ్యతరగతి అన్ని సమాజం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఈ యొక్క పునర్నిర్మించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని, అలాగే గతంలో కూడా ఎన్నో అభివృద్ధి పథకాలు ఎన్నో చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు ఈ రెండింటిని సమపాలలో నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మన యొక్క ఎన్టీ రామారావు గారి ఆశయాలను, ఆయన యొక్క విధి ప్రతి ఒక్కటిని నిర్వహించడానికి ఆయన పూనుకున్న వ్యక్తి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈరోజు మన రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి, సమపాలన నడుస్తుందంటే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యమని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ముందుగా తెలుగు వారి ఆత్మగౌరవానికి ఆర్బి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు నలభై మూడు సంవత్సరాలైంది తెలుగుదేశం పార్టీ స్థాపించి మన అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు మరి తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరి దాదాపు నలభై మూడు సంవత్సరాల నుంచి అన్న ఎన్టీఆర్ గారు ఎంతో సేవ చేశారు ప్రజలకు. మరి దాని తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతను తీసుకొని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్నారు. మరి రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ని రాజ దేశ రెండో రాజధానిగా కూడా చేయబోతున్నాడు. మరి అటువంటి గొప్ప విజనరీ ఉన్న నాయకత్వంలో మనం నడుస్తున్నామంటే మరి మన అదృష్టంగా మనం ఈరోజు అందరం భావించాలి. మరి దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో మరి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన అన్న బొగ్గుల దస్తగిరి అన్న గారు ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొంది ఎంతో అత్యధిక మెజారిటీతో ఈరోజు గెలుపొందారు. మరి వైసీపీని పాతాళానికి తొక్కి మరి కోడుమూరు నియోజకవర్గంలో దస్తగిరన్న గెలుపొందడం ఎంతో చారిత్రాత్మకమైన విషయము. రాబోయే రోజుల్లో అన్న దస్తగిరన్న గారు మరి కోడుమూరు నియోజకవర్గాన్ని, గూడూరు పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి అసెంబ్లీలో కూడా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ పేదలకు మరి అన్ని వర్గాలకు అనుకూలంగా ఉండి ఈరోజు రాష్ట్రాన్ని ఎంతో ముందు తీసుకుపోతుంది.
సులేమాన్
కాబట్టి మనం అందరము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నడుస్తున్నందుకు అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ సెలవు తీసుకుంటున్నాం.
నలభై మూడు సంవత్సరాలు కావస్తున్న మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చేసిన మరి ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే సార్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన మరి యువ నాయకులకు, అలాగే మన కౌన్సిలర్లు కౌన్సిలర్లకు అందరు కూడా మరి పెద్దలకు కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఆ మహానుభావుడు మనము ఈరోజు జెండా ఎగరేసామంటే ఆ మహానుభావుడు తక్కువ సమయంలోనే అంటే ఒక తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించి మరి పైన ఒక జెండా పథకం ఎగరవేసిన ఒక నాయకుడు అంటే ఒక ఎన్టీ రామారావు గారు అని చెప్పొచ్చు. ఒక పార్టీలోనే కానీ ఒక నటనలో నటనలో కూడా ఒక వేషం వేస్తే ఆ వేషాన్ని కూడా ప్రాణం పోసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. కాబట్టి మరి మనమంతా కూడా మహానుభావుడు ఈరోజు మరి జెండా ఎగరేసి పండగ చేసినందుకు కూడా మీ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దినంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి దస్తగిరి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా దాదాపు నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కేవలం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలో రావడం జరిగింది. ఇది not track record, this all time record. సంక్షేమం అంటే తెలుగుదేశం, అభివృద్ధి అంటే తెలుగుదేశం అనేది నినాదంతోనే ఆ రోజు రామారావు గారు పింఛన్లు పెట్టడం అయినా కానీ సంక్షేమ అభివృద్ధి కోసం మన వాళ్ళకి అత్యధికంగా రైతులకైతే ఏమి ప్రతి ఒక్కరికి సంక్షేమం కోసం ఆయన పోరాడడం జరిగింది. ముఖ్యంగా నారా మన ఎన్టీ రామారావు గారు వచ్చేసి వ్యవస్థాపకులైనటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నారా చంద్ర తారక రామారావు గారు వచ్చేసి సమాజమే దేవాలయం, ప్రజలు దేవుల నినాదంతో పార్టీని స్థాపించడం జరిగింది. దాంతోపాటు మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకుపోతూ ఆయన వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానిని అదేవిధంగా దే దేశంలోనే రెండవ రాజధానిగా ఏర్పాటు చేసి దేశాన్ని అభివృద్ధి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడవాలని భావిస్తున్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి నమస్కారం.